Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈరోజు అయితే మేము చికెన్ కర్రీ అలాగే బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. అలాగే చాలా ఈజీగా చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే. ముందుగా అయితే ఇక్కడ నేనైతే ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసాక ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఇందులో ఒక 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కూడా లైక్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు ఆనియన్స్ అన్నీ కూడా పచ్చి పచ్చిగా లేకుండా బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ టమాటాలు కూడా ఒక 4 టమాటాలు మీడియం సైజ్ 4 టమాటాలు తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకొని శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో టమాటా ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి ఈ ఆయిల్లోనే. చికెన్ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు తక్కువ టైంలోనే ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసేయండి. 2-3 నిమిషాల పాటు మూత తీసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా మాడిపోకుండా ఉంటుందన్నమాట. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంటే, లేకపోతే మాడిపోతుంది. చూసారు కదా, టమాటాసు అలాగే ఆనియన్స్ అన్నీ కూడా మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం చికెన్ యాడ్ చేసేసుకోండి. చికెన్ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి ఇదంతా కూడా. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే కారం ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసేసుకోండి. ఒకవేళ ధనియా పౌడర్ లేకపోయినట్లయితే ఈ ప్లేస్లో గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోండి. ఒకసారి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. లైక్ ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టించేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోండి. ముందుగానే ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దు అనమాట. ముందుగానే వాటర్ యాడ్ చేసేస్తే మనకు టేస్ట్ అయితే అంతగా బాగోదు. చూసారు కదా, ఇక్కడ బాగా కుక్ అయిపోయి ఆయిల్ అంతా కూడా పైకి తేలుతా ఉంది కదా, అలా వచ్చేంత వరకు కూడా పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో లైట్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేయండి ఒక 2 మినిట్స్ పాటు. తర్వాత మూత తీస్తే చూసారు కదా, చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది.
ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసినా సరే చికెన్ ముక్కలు అనేవి కొంచెం సప్పగా పడిపోతాయి అన్నమాట. అందుకే ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి. స్టవ్ ఫ్లేమ్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చికెన్ కర్రీ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఈ చికెన్ అంతా కూడా డిప్ అయిపోయింది కదా వాటర్లో. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. తర్వాత ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. అప్పుడే మనకు చికెన్ ముక్కలు అనేవి మంచిగా బాయిల్ అయిపోతుంది అనమాట. కర్రీ కూడా మాడిపోకుండా చక్కగా వస్తుంది. మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉంచేసుకోండి. గ్రేవీ అంతా కూడా బాగా థిక్గా వచ్చేస్తుంది కదా. మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ అయితే ముందుగా బాస్మతి రైస్ అయితే నేను నానబెట్టేసుకున్నాను అనమాట. అలాగే బగారా రైస్కి కావాల్సిన పదార్థాలన్నీ కూడా మనం చూద్దాము. పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు, పుదీనా, కొత్తిమీర, అలాగే ఆనియన్స్, చెక్క, లొంగ, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పక్కన ఒక స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు ఇందులో ఆ వాటర్ యాడ్ చేసేసుకోండి. ఈ వాటర్లో మనం మసాలా దినుసులన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. లైక్ బిర్యానీ ఆకు, ఈ చెక్క, లొంగ, ఇలాచి ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు ఆ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా సరే తీసుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఇలా బగారా రైస్కి బిర్యానీ రైస్తో ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిపోయాక మనం ముందుగానే నానపెట్టేసుకున్న బిర్యానీ రైస్ ఉంది కదా, ఆ రైస్ అంతా కూడా ఈ వాటర్లో యాడ్ చేసేసుకోండి. అవి మంచిగా బాయిల్ అయిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని లైట్గా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో అయితే నెయ్యి యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. ఇలా బగారా రైస్ నెయ్యితో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నెయ్యితో ప్రిపేర్ చేసుకొని సూపర్ ఉంటుంది. మీకు ఎలా వచ్చిందో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు అనమాట. ఇప్పుడు ఈ నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయాక మనం బిర్యానీ దినుసులు ఉన్నాయి కదా, కొన్ని అందులో వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఇంకొన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. చెక్క, లొంగ, ఇలాచి, అలాగే ఒక 2-3 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకొని ఒకసారి అంతా కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోండి.
ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా కూడా ఇవి లైక్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎటువంటి ఆయిల్ కూడా అస్సలు వేయలేదన్నమాట, ఓన్లీ నెయ్యే యాడ్ చేశాను అనమాట. ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా మాడిపోకుండా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. అప్పుడు పక్కన స్టవ్ మీద చూసారు కదా, బాస్మతి రైస్ అయితే ఇక్కడ బాయిల్ చేసేసుకోవాలన్నమాట ముందుగానే. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందాకలా మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక లైక్ మంచిగా ఫ్రై చేసుకోండి ఈ నెయ్యిలోనే ఇవన్నీ కూడా. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మాకు అసలు ఎక్కడా కూడా పచ్చి పచ్చిగా ఉండవన్నమాట. బగారా రైస్కి మంచిగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మసాలా కూడా చాలా తక్కువగా యాడ్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా లైక్ బగారా రైస్కి అయితే మసాలా ఎక్కువ వేయని అవసరం లేదనమాట. తక్కువ మసాలాతో ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం రెస్టారెంట్ స్టైల్లానే ఉంటుందన్నమాట. ఒకసారి తింటే అస్సలు మర్చిపోరు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్ పుదీనా అలాగే హాఫ్ కప్ కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకొని ఇందులో బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే కిందంతా కూడా అడగంటకుండా ఉంటుందన్నమాట మాకు. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి తర్వాత బాయిల్ అయిపోతున్న రైస్లో సాల్ట్ ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే రెండిట్లోకి సరిపోతుందన్నమాట. వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు రైస్ అంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది కదా. లైక్ ఇక్కడ 90% వరకు నేను రైస్ అయితే వాటర్లోనే బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇలా యాడ్ చేసేసుకోండి కొద్ది కొద్దిగా రైస్. రైస్ బాయిల్ అయిపోతున్నప్పుడు కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే రైస్ అయితే అసలు చాలా బాగుంటుంది. రైస్ విరగకుండా పొడి పొడిగా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా బాయిల్ అయిపోతున్నప్పుడు నెయ్యి యాడ్ చేసేసుకొని చూసారు కదా, రైస్ అయితే నేను ఇలా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. లైక్ ఇక్కడ మీకు ఫ్రై చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అయినా సరే ఇందులో యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ వద్దు అనుకున్నట్లయితే స్కిప్ చేసేయచ్చు. రైస్ అంతా కూడా ఇలా యాడ్ చేసేసుకున్నాక ఒకసారి లైట్గా మిక్స్ చేసుకోండి, మరీ ఎక్కువ వద్దు, ఎందుకంటే రైస్ మనం బాయిల్ చేసి పెట్టేసుకున్నాం కదా, సో విరిగిపోతాయి అన్నమాట ఎక్కువ కదిలిపితే. ఇప్పుడు నేను ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నాను. స్టవ్ ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మాడిపోతుంది అన్నమాట రైస్, కుక్ అయిన రైస్ కదా. సో అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక 5 నిమిషాల పాటు మూత తీసాక ఒకసారి మిక్స్ చేసుకోండి ఇలా లైట్గా. మరీ ఎక్కువ మిక్స్ చేసుకుంటే రైస్ అయితే విరిగిపోతాయి అన్నమాట. జస్ట్ లైట్గా మిక్స్ చేసుకోండి రైస్ అంతా కూడా. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో నచ్చినట్లయితే like and share, subscribe. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.